Hi viewers, welcome back to our channel BNH Agriculture channel. మనం ఈరోజు అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం మరియు ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు తెలుసుకుందాం. సో మార్కెట్లో అయితే కాస్త పత్తి ధరలు పెరిగిన రైతులను గమనించుకోవాలి. సో దానికంటే ముందు మన ఛానల్ని కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ చాలామంది రైతులైతే లైక్ చేయట్లేదు వీడియోని, దయచేసి ఛానల్ని లైక్ చేయండి, ఎంకరేజ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. ముందుగా మనమైతే గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,100 ఉన్నది. క్వింటల్ గరిష్టంగా అయితే 7,800, కాస్త పత్తి ధరలు పెరిగినాయి. అదేవిధంగా హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,804 రూపాయలకు ఉన్నది. క్వింటల్ గరిష్టంగా అయితే 7,835 రూపాయలకు ఉన్నది. కర్ణాటక మార్కెట్లో రాయచూరు మార్కెట్లో 6,100 కనిష్ట ధర, క్వింటల్ గరిష్టంగా అయితే 7,995 రూపాయలకు ఉన్నది. సో కర్ణాటక రాష్ట్రంలో సుగా కాస్త పత్తి ధరలు పెరిగినాయి. అదేవిధంగా మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 6,600 మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 7,750 రూపాయలకు ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర అకోలా మార్కెట్లో అయితే 7,789 మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 8,010 రూపాయలకు ఉన్నది. ఒడిశా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 8,000 మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 8,070 రూపాయలకు ఉన్నది. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 7,000 మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 7,200 ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 5,500 మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 7,325 రూపాయలు ఉన్నది. తమిళనాడు రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 3,520 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా 6,599 రూపాయలు ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 8,010 రూపాయలు మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 8,010 రూపాయలకు ఉన్నది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర 4,100 మరియు క్వింటల్ గరిష్టంగా అయితే 7,729 రూపాయలకు ఉన్నది. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి ధరలు పెరిగిన రైతన్నలు చాలా రోజుల తర్వాత గమనించుకోవాలి. అదేవిధంగా ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు మరియు వేరుశనగలు ఆమోద ధరలు తెలుసుకుందాం. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో అయితే పత్తి లాడ్స్ అయితే 1,102 లాడ్స్ అయితే రావడం జరిగింది. క్వింటల్ అయితే 6,621 క్వింటల్ మార్కెట్కు రావడం జరిగింది పత్తి. అదేవిధంగా కనిష్ట ధర అయితే 4,100, క్వింటల్ గరిష్టంగా అయితే 7,729 రూపాయలకు ఉన్నది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో పత్తి. సో పత్తి ధరలు పెరిగినాయి ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. వేరుశనగలు చూసుకుంటే 15 లాడ్స్ వచ్చినాయి, క్వింటల్ అయితే 160 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. అదేవిధంగా కనిష్ట ధర అయితే 4,399 రూపాయలు ఉన్నది వేరుశనగలు. క్వింటల్ గరిష్టంగా అయితే 8,162 రూపాయలకు ఉన్నది, 162. అదేవిధంగా ఆమోదాలు చూసుకుంటే 28 లాట్స్ వచ్చినాయి, 140 క్వింటల్ వచ్చినాయి మార్కెట్కి. కనిష్ట ధర అయితే 5,093 రూపాయలు మరి క్వింటల్ గరిష్టంగా అయితే ఆమోదాలు 6,028 రూపాయలకు ఉన్నది. సో ఇవ్వండి అన్ని రాష్ట్రాల పత్తిలు మరియు ఆధునిక మార్కెట్లోని పత్తి ధరలు తెలుసుకున్నాము. వీడియో మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి ఛానల్ని మాత్రం లైక్ చేయండి. Thank you.